ఇంటి ముందున ఈ ఒక్కటి ఉంటే భూత ప్రేతాలు దరిద్రం దరిచేరవు. దేవతలు దానవులు క్షీరసాగరాన్ని మదించిన సమయంలో Tulasi, జమ్మి, కల్పవృక్షం, పారిజాత వృక్షం, రావి, వేప వృక్షాలు పుట్టాయని పురాణాలు చెబుతున్నాయి. కల్పవృక్షం, పారిజాతం దేవలోకానికి సంక్రమించాయి. Tulasi, వేప, రవి, జమ్మి వృక్షాలు భూలోకానికి సంప్రాప్తమయ్యాయని పౌరాణికులు చెబుతారు. హిందువులు ఈ నాలుగు వృక్షాలపై మమకారం ఎక్కువ. Tulasi 4 అడుగుల కంటే పెరగదు, కానీ మిగిలినవి పెద్ద పెద్ద చెట్లుగా పెరుగుతాయి. Tulasi కొట్ట ఇంటి ముందు ఉంటే భూత ప్రేతాలు రావని ఒక నమ్మకం. Tulasi చెట్టు గాలి తగిలితే విషక్రిములు ఆ దరిదాపులకు రావు. Tulasi వృక్షం ఆయుర్వేద రంగంలో మహత్తర స్థానం సంపాదించుకుంది. ఎన్నో అనారోగ్యాలకు Tulasi దివ్య ఔషధంగా ఉంది. తులసిని లక్ష్మీ సమానంగా హిందువులు పూజిస్తారు. Tulasi వృక్షం ఇంటి ముందు ఉంటే ఆ ఇంటికి దరిద్రం ఉండదని నమ్ముతారు. ప్రతినిత్యం తులసిని పూజిస్తే ఇల్లాలికి సౌభాగ్యం ఉంటుందని, పతి ప్రేమకు పాత్రులవుతారని, Tulasi ప్రదక్షిణం చేసిన వారికి ఆయుష్, ఆరోగ్యం లభిస్తాయని భారతీయ స్త్రీ విశ్వాసం. పసిపాపలకు జలుబు, దగ్గు వంటి అనారోగ్యాలు చేరవు. విష్ణుమూర్తికి తులసిమాల అంటే ఎంతో ఇష్టమని వైష్ణవులు విశ్వసిస్తారు. ఎండిన Tulasi కొమ్మలను చిన్న ముక్కలుగా కోసి పూసలుగా తయారు చేసి మెడలో ధరిస్తారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.